శుభోదయం అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? కార్తీక మాసం మూడో రోజు అందరూ తలస్నానాలతోటి మొదలైపోయి ఉంటుంది కదా. నేను కూడా రెడీ అయిపోయానండి. ముందుగా తులసీమాత ధ్యానం. ఓం సుభద్రాయ నమః, ఓం సుభద్రాయ నమః, ఓం సుభద్రాయ నమః, ఓం సుభద్రాయ నమః. ఈరోజు క్షీరసాగర మథనం అండి. ఇది కథలో చాలా మహిమ ఉంటుంది. దై దైవ చింతన, ధర్మం అన్నీ కలిసి కనిపిస్తాయి అన్నమాట. దేవతలు ఒకప్పుడు తమ పాపాల వల్ల బలహీనం అవుతారు. అమృతం సేవించడం వల్ల శక్తిని పొందగలరని గ్రహించి బ్రహ్మని, విష్ణువుని ఆశ్రయించారంట. విష్ణువు వారిలో ఇలా చెప్పాడంట, అమృతం పొందాలంటే అసురులతో కలిసి క్షీరసాగర మథనాన్ని మదించాలి అని. అసురులతో కలిసి పనిచేయడం దేవతలకు ఇష్టం లేకపోయినా వారు సరే అని ఒప్పుకున్నారు. మందరాచల పర్వతాన్ని దగ్గరికి వెళ్ళి మందరని చిలకడం కోసం మందరని దండగా చేసుకుని వాసుకిని, వాసుకి అంటే పాముని తాడుగా చేసుకుని ఒకవైపు అసురులు ఇంకొక వైపు దేవతలు నిలబడి సముద్ర మథనాన్ని మొదలుపెట్టారు. సముద్రాన్ని మథనాన్ని చిలకడానికి మొదలుపెట్టిన తర్వాత అందులో మొదటిగా వచ్చింది విషం. ఆ విషాన్ని ప్రపంచాన్ని నాశనం చేస్తుందని చెప్పి ఈశ్వరుడు ఆ విషాన్ని తాగి తన కంఠంలోనే దాచుకున్నాడు. అప్పటి నుంచి ఈశ్వరుడు నీలకంఠుడయ్యాడు. క్రమంగా దివ్య వస్తువులు వెలువడ్డాయి. కామధేనువు ఉచ్చశ్రేయస్సు. ఉచ్చశ్రేయస్సు అంటే దివ్యమైన తెల్ల గుర్రం, ఇది ఇంద్రుని వాహనం. ఐరావతం అంటే ఏనుగు, కౌస్తుభమణి పారిజాత వృక్షం, అప్సరసలు, చంద్రుడు, లక్ష్మీదేవి, వారుణి, ధన్వంతరి, అమృతం, శంఖం, ఇలా పదమూడు వస్తువులు వెలువడ్డాయి. అప్పుడు అమృతాన్ని అసురులు తీసుకుంటారనే ఇదితోటి విష్ణువు మోహిని రూపం ధరించి ఆ అమృతాన్ని రక్షించి దేవతలకు ఇచ్చాడంట. అమృతాన్ని దేవతలు సేవించడం వల్ల తిరిగి మళ్ళీ వాళ్ళ శక్తిని పొందారంట. అమృతం అనేది దైవ పానీయం మాత్రమే కాదు, ఆత్మజ్ఞానం కూడా. ఈ కథలో మన ఒక గొప్ప సూత్రం ఉందండి. మన జీవితాన్ని సత్యం నేర్పించేంత ఒక సూత్రం ఉంది. నాకు బాగా అర్థమైంది ఏంటి అని అంటే, మనకి ఎన్నో కష్టాలు వస్తాయి. ఆ కష్టాలని మనం ఎదిరించే మనో మనో మనోనిబ్బరంతో జయిస్తే విజయం అనేది మన సొంతమే అవుతుందనేది నేను ఈ కథ వల్ల కొంత గ్రహించాను, మీతోటి పంచుకుంటున్నాను. ఇది క్షీరసాగర మథనం యొక్క నీతి. నమస్తే అస్తు భగవాన్ శ్రీ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమాన్ మహాదేవాయ నమః. ఓం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృక్షోర్ముక్షీయమామృతాం.